పంచమి పవర్. ఈరోజు ఒక వార్తాపత్రికలో మద్యం దుకాణాల లైసెన్సుల కోసం దరఖాస్తు చేసుకునే వారికి శుభవార్త. నేడు రెండవ శనివారం సెలవు దినమైనప్పటికీ దరఖాస్తుల స్వీకరణకు ఎక్సైజ్ శాఖ ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేసింది. సాధారణంగా రెండవ శనివారం ప్రభుత్వ కార్యాలయానికి సెలవు. అయితే నేడు పంచమి తిథి ఉండడం, ఈ రోజును మంచి రోజుగా పరిగణించడం వల్ల ఎక్కువ మంది ఔత్సాహికులకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుందని అధికారులు భావించారు. అందుకే సెలవును రద్దు చేసి దరఖాస్తులు స్వీకరించారని వార్త. పంచమి పూట మంచిదని మనకు సినిమా పాట ఉంది. అలాగే ఈ సంప్రదాయాలు, ఆచారాలు ప్రభుత్వ సెలవును కూడా రద్దు చేయించాయి. అంటే ఒక జాతి నిర్మాణంలో సంప్రదాయాలు, సనాతన ఆచారాలు, నమ్మకాలు వీటికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో ప్రభుత్వ సెలవును కూడా రద్దు చేసేంత అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఒక జాతి జీవనాడిలో ఉన్న అంశాలను ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత వ్యతిరేకత ఉన్నా, ఎంత దానిపై అక్కసు ఉన్నప్పటికీ కూడా వాటిని జాతి జీవనంలో నుండి తీసివేయలేరు అనేటువంటి దాన్ని ఈ చిన్న సంఘటన మనకు తెలియచేస్తూ ఉంది. ఒక పక్క వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ప్రమాణ స్వీకారాలు కానీ, ఇన్ఛార్జీలు తీసుకోవడం కానీ, ఈ మధ్య పేపర్లో చూస్తున్నప్పుడు మనకు తెలిసేది ఏమిటంటే, ఒక జాతి జీవనంలో ఉన్నటువంటి మూల సూత్రాలను ఎవరు కూడా పెకిలించలేరు. వాటి ప్రాధాన్యత వాటికి ఉంటుంది. ఆ మతమంటేనే నమ్మకం అనేటువంటి అర్థాన్ని మనం తీసుకోవాలి. కాబట్టి ఈ హిందూ ప్రజాస్వామ్య దేశంలో ఉన్నప్పుడు ఏ సంప్రదాయాలు, ఆచారాలు వారు పాటిస్తూనే ఉంటారు. దాని యొక్క ప్రాధాన్యత దానికి ఉండనే ఉంటుంది అని ఈ చిన్ని సంఘటన మనకు తెలియచేస్తుంది.